శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు చాలా గ్రహాలు తులారాశి వారికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మూడు, ఆరు, పదకొండు అన్నవి ఉపచయ స్థానాలు అంటారు. ఈ భావాల్లోకి వచ్చినటువంటి గ్రహాలు జాతకుడి అభివృద్ధికి కారణం అవుతూ ఉంటాయి. అందువలన ఇప్పుడు ఈ వార ప్రారంభంలో మూడవ స్థానంలో మూడు గ్రహాలు సంచరిస్తూ, ఆరవ గ్రహం ఆరవ స్థానంలో శని భగవానుడు సంచరిస్తూ, పదకొండులో కేతుగ్రహ సంచారం జాతకుడికి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ని, ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పదకొండవ స్థానంలో ఏదైనా ఒక గ్రహం ఉంటే ఆ గ్రహ కారకత్వాన్ని మనం ఆశ్రయించినప్పుడు ఆ ప్రయత్నం, ఆ ఫలితం తప్పకుండా సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఈ తులారాశి వారికి ఈ పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. అది రవి యొక్క రాశి సింహరాశిలో ఉన్నాడు కాబట్టి మనం ఈ తులారాశి వారు ఏదైనా పని ప్రారంభించి ఆటంకాలు ఎదురవుతున్నాయి అనుకున్నప్పుడు ముందుగా కేతుగ్రహ అనుగ్రహం కోసం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి, అలాగే రవి యొక్క రాశి కాబట్టి సూర్య భగవానుడికి పూజించుకోవడం వల్ల కంపల్సరీగా మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు మూడో స్థానంలో రవిగ్రహ సంచారం ప్రభుత్వ అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్ను గుర్తించి మీకు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, లేదంటే ఈ ఫిజికల్ ఫిట్నెస్ లాంటివి కొద్దిగా ఈ ఈ మిలిటరీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రవేశించినప్పుడు వారికి ఫిజికల్ ఫిట్నెస్, వాకింగ్, రన్నింగ్ లాంటి పోటీల్లో విజయానికి ఇది అనుకూలంగా ఉంది. మూడో స్థానంలో కుజగ్రహ సంచారం. అయితే మీరు క్రీడా రంగంలో ఉన్నా, మరి ఏదన్నా కాంపిటేటివ్ రంగంలో ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ విజయ అవకాశాలు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో మీరు ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆశిస్తున్నా, ఒక ప్రభుత్వ పథకం కొరకు ఎదురు చూస్తున్నా, ఒక ప్రభుత్వ పదవి కోసం అంటే రాజకీయ పదవి కోసం ఎదురు చూస్తున్నా, ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రయత్నానికి మీ ఫాలోవర్స్ అవ్వచ్చు, మీ యొక్క రాజకీయ అనుచరులు అవ్వచ్చు, ఈ మీ మీ కుటుంబ సభ్యులు కూడా సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ప్రయత్నం మాత్రం చాలా ఇమీడియట్గా వెళ్తుంది. దాని తర్వాత వచ్చే ఫలితం కూడా మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అయితే శుక్రుడు కూడా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కూడా మూడో స్థాన సంచారం చేయడం వల్ల, మరి రవితో అస్తంగత్వం చెందడం వల్ల ఏంటంటే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో తప్పకుండా కొంత ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మరి మీరు ఏ ప్రయత్నం చేసినా కొద్దిగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, కొన్ని వైవాహిక జీవితంలో ఇబ్బందులు, చికాకులు, మానసిక అశాంతి ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఈ శుక్రగ్రహానికి తగు విధమైన పరిహారం చేసుకోవడం అన్నది చెప్పుకోదగ్గ సూచన. అయితే మీకు రవి ఆరో స్థాన సంచారం వల్ల ఎటువంటి జటిలమైన సమస్య అయినా ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. అయితే యాస్టీజ్గా మాత్రం ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్, బెట్టింగు, జోదం లాంటివి చాలా వరకు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఏదైనా ఈ పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు స్థిరమైన వాటి వాటి మీద పెట్టుబడి పెట్టాలి తప్ప ఈజీగా ధనం వస్తుందని ఆశపడి ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మొదటిగా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా తులారాశి వారు జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే ఈ వారంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పెళ్లి విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం ఈ వారంలో తీసుకునే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు, అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది.
అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట ప వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం, ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని యజ అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే పది మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా ఎనిమిది దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక పదివేలు ఖర్చు పెట్టుకుంటే, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.